Hi friends, Telugu real ఫ్యాక్ట్స్కి మరొకసారి స్వాగతం. నేను జలకన్యల గురించి పార్ట్ వన్లో మన పురాణాల్లోనూ మన చరిత్రలోనూ చెప్పిన కొన్ని విశేషాల గురించి చెప్పాను. అయితే మీకు ప్రామిస్ చేసిన విధంగా ఈ పార్ట్ టూలో నిజంగా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని ప్రూఫ్తో సహా చెప్తాను. రెండు వేల పన్నెండులో జింబాబ్వేలో jalakanyalu నూటికి నూరు శాతం ఉన్నాయనటానికి సాక్ష్యంగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. దాని గురించి మనం చివర్లో మాట్లాడుకుందాం. అయితే దానికంటే ముందు ఇజ్రాయెల్లో ఏం జరిగిందో ఒక సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఇజ్రాయెల్లోని కొరియాతియా అనే ఒక నగరంలో jalakanyalu ఉన్నాయనే మాటలు మొత్తం దేశమంతా పాకాయి. అక్కడ జలకన్య సాయంత్రం పూట ఒడ్డుకు వచ్చి కాసేపు ఉండి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోయేదట. దానిని అందరికంటే ముందు చూసింది షోమో కోహెన్ అనే పేరు గల వ్యక్తి. అతను ఏమని చెప్పాడంటే, నేను మా ఫ్రెండ్స్ దూరంగా ఇసుకలో ఒక అమ్మాయి పడుకుని ఉండటం చూసాం. ఆమె పడుకున్న పొజిషన్ కూడా విచిత్రంగా ఉంది. మేము దగ్గరకు వెళ్ళే కొద్దీ ఆమె కంగారుగా సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఆమెకు క్రింద మన మనుషుల్లాగా కాళ్ళు లేవు, చేపలాగా తోక ఉందని అతను చెప్పాడు. ఈ విషయం అక్కడ ఎంత వ్యాపించిందంటే అక్కడ సిటీ టూరిజం వాళ్ళు ఇంకోసారి ఆ జలకన్య కనపడినప్పుడు ఆ జలకన్యను ఫోటో తీసిన వారికి పది మిలియన్ డాలర్లు ఇస్తామని అనౌన్స్ చేశారు. అంటే మన కరెన్సీలో సుమారుగా ఏడు కోట్ల రూపాయలు. రెండు వేల పదహారులో ఇండియాలో ఒక వింత జరిగింది. రెండు వేల పదహారులో యూపీలో ఒక పిల్లాడు పుట్టాడు. అతను సేమ్ జలకన్య రూపంలో పుట్టాడు. అయితే దురదృష్టవశాత్తు అతను పది నిమిషాలు మాత్రమే బ్రతికాడు. ఈ పిల్లాడికి వచ్చిన కండిషన్ని సైంటిఫిక్గా సిరినోమెలియా లేదా మెర్మాయిడ్ సిండ్రోమ్ అని అంటారు. మొత్తం ప్రపంచంలోనే ఇది నాలుగో కేసు. అయితే మన దేశంలో మాత్రం ఇది మొదటిది. నేను ఇందాక చెప్పిన విధంగా చివరిలో మాట్లాడుకుందాం అనే టాపిక్ ఇదే. చాలా జాగ్రత్తగా వినండి. రెండు వేల పన్నెండులో అందరూ ఆశ్చర్యపోయే విధంగా ఒక సంఘటన జరిగింది. దాంట్లో zimbambwe యొక్క వాటర్ రిసోర్స్ మినిస్టర్ కూడా ఉన్నారు. jalakanyalu ఉన్నాయనే విశ్వాసాన్ని పెంచడానికి ఎంత పెద్ద వ్యక్తి అయితే ఊరికే గాల్లో ప్రకటనలు చేయడు కదా. జింబాబ్వేలోని gokwe dam యొక్క పనులు జరుగుతున్నాయి. డ్యామ్కి కొత్త వాటర్ పంప్స్ పెట్టాలి. అయితే పనిచేసే కూలీ వాళ్ళు అందరూ పనిలోకి రావటం మానేశారు. ఎందుకంటే వారికి అక్కడ పనిచేసేటప్పుడు చేపల్లాగా కనిపించే కొంతమంది స్త్రీల ద్వారా భయంకరమైన అనుభవాలు ఎదురవుతున్నాయట. వాటి వల్ల కొంతమంది అక్కడ పనిచేసేవారు చనిపోయారట. అందుగురించే మేము రామని వారు చెప్పేశారు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న వాటర్ రిసోర్స్ మినిస్టర్ పార్లమెంట్లో ఈ టాపిక్ని ప్రస్తావించగా దే వేరే దేశం నుండి మనుషుల్ని తీసుకువచ్చి పనులు పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు.
ఎందుకంటే zimbambweలోని ప్రజలు జలకన్యల గురించి బాగా నమ్ముతారు. అయితే మనం షాక్ తినే విషయం ఏంటంటే వేరే దేశం నుండి వచ్చిన వారు కూడా ఇదే విషయం, అంటే వారు కూడా జలకన్యలను చూశామని చెప్పారు. వాటి కారణంగా భయపడి వారు కూడా పని చేయకుండా వెళ్ళిపోయారు. అప్పుడు అక్కడ రూరల్ మినిస్టర్ కొంతమంది అడవి మనుషులను పిలిపించి అక్కడ జలకన్యలు నిజంగా ఉన్నాయో లేదో చూడమని, ఉంటే వాటిని తరిమివచ్చని భావించి ఆ అడవి మనుషులను అక్కడికి పంపారు. వారు కూడా అక్కడ జలకన్యలు ఉన్నాయని చెప్పారు. వాటిని తరిమివేసే సాహసం వారు కూడా చేయలేదు. మరి ఈ జలకన్యల గురించి మీకేమనిపిస్తుంది? ఇవి నిజంగా ఉన్నాయా లేదా? కింద కామెంట్ చేయండి. అయితే మీ అందరికీ ఇంకొక విషయం తెలుసా? మానవుడు సముద్రంలో ఐదు శాతం మాత్రమే ఇప్పటి వరకు శోధించగలిగాడు. మిగతా తొంభై ఐదు శాతం ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. అక్కడ ఐదు లక్షలకు పైగా మనకు తెలియని జీవులు ఉన్నాయట. మరి ఈ జలకన్యలు కూడా వాటిలో ఉండే అవకాశం ఉంది కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ videos కోసం కింద కనపడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ కండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత పక్కనే కనపడే బెల్ ఐకాన్ను ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి mysterious టాపిక్తో కలుద్దాం.